శివ పరమాత్మ రోజు వినిపించే జ్ఞాన మురళిలో అంతిమంలో రోజు ఒక స్లోగన్ ఇస్తూ ఉంటారు. ఈ స్లోగన్ అన్నది ఇంగ్లీష్ పదము, దీన్ని తెలుగులో నినాదము అంటారు. నినాదము అంటే ఏదైనా ఒక ధ్వనిని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం. అంటే బాబా ఇక్కడ చెప్తున్న స్లోగన్ ఏదైతే ఉందో దీన్ని మనము గుర్తు పెట్టుకుని, అంటే అదే ఆలోచిస్తూ పోయి మన ఆచరణలోకి తీసుకురమ్మని చెప్పేసి అక్కడ బాబా ఉద్దేశం. సో ఈ డ్రామాలో అంత్య సమయంలో మనం గుర్తు పెట్టుకోవలసిన ముఖ్యమైన స్లోగన్ ఏంటన్నదే ఈరోజు పాఠము. అంత్య సమయంలో మనం గుర్తు పెట్టుకోవాల్సిన స్లోగన్ ఏమిటా అన్నది బాబా 2018 జూలై నెల 1వ తారీఖు మురళిలో చెప్పారు. ఈ మురళిలో బాబా అడిగిన ప్రశ్న ఏమిటంటే, అంత్య సమయము ఆసన్నం అవ్వడం గమనిస్తూ ఏ స్లోగన్ను సదా గుర్తుంచుకోవాలి? సో ఇక్కడ ప్రశ్నలో బాబా ఏమడుగుతున్నారంటే, అంత్య సమయం అంటే ఈ 5000 సంవత్సరాల డ్రామా అంత్య సమయము అంటే ఈ సంగమ యుగంలో మనము గుర్తుపెట్టుకోవాల్సిన స్లోగన్ ఏమిటి అన్నదే ఈ యొక్క ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం బాబా ఏం చెప్తున్నారంటే, కొందరిది ధూళిలో కూరుకుపోతుంది, కొందరిది రాజులు తినేస్తారు అన్న స్లోగన్ను సదా గుర్తించుకోండి. ఎందుకంటే ఇప్పుడు దుఃఖపు పర్వతాలు పడనున్నాయి, అందరి మృత్యువు జరగనున్నది. పిల్లలైన మీరు ఇప్పుడు బాబాపై పూర్తిగా బలిహారం అవుతారు. మీ సర్వస్వము సఫలం అవుతోంది. మీరు ఒక్క జన్మ బలిహారం అవుతారు. బాబా 21 జన్మల వరకు బలిహారం అవుతారు. 21 జన్మలు మీకు లౌకిక మాతా పితల వారసత్వపు అవసరము ఉండదు. ద్వాపర యుగం నుండి మళ్ళీ ఎటువంటి కర్మలు చేస్తే అటువంటి ఫలితము లభిస్తుంది అంటున్నారు. సో ఇక్కడ బాబా గుర్తుపెట్టుకోమని చెప్తున్న స్లోగన్ ఏంటంటే, కొందరిది ధూళిలో కూరుకుపోతుంది, కొందరిది రాజులు తినేస్తారు అంటారు. సో ధూళిలో కూరుకుపోవడం అంటే మనం సంపాదించుకున్న ఆస్తులు ఇవన్నీ మట్టిలో కూరుకుపోతాయి. ఆ తర్వాత కొందరిది రాజులు తినేస్తారు అంటారు. సో అంతిమ సమయంలో సంగమ యుగంలో రాజులు ఎక్కడున్నారంటే ఇక్కడ ప్రభుత్వం అంటే ట్యాక్సుల రూపంలో మొత్తం అంతా పోతూ ఉంటుంది. అంటే మనం సంపాదించుకున్నదంతా వినాశి ధనం కాబట్టి కొంత ధూళిలో కూరుకుపోతుంది, కొంత రాజులు అంటే ప్రభుత్వం తినేస్తారు అన్న స్లోగన్ను సదా గుర్తించుకోండి అంటున్నాడు. ఎక్కడెక్కడైతే బాబా సదా అన్న పదాన్ని వాడతారో అంటే ఎప్పటికీ, అంటే కాసేపు గుర్తించుకుని కాసేపు మర్చిపోవడము, లేదా మనకు అనుకూలంగా ఉన్నప్పుడు గుర్తించుకోవడము, మనకు అనుకూలంగా లేనప్పుడు దాన్ని వదిలేసి సమర్థించుకోవడం అన్నది కాకుండా సదా గుర్తించుకోండి అంటే కన్సిస్టెంట్గా, ఎరాటిక్గా కాదు. సో ఆ రకంగా బాబా సదా గుర్తించుకోండి, ఎందుకంటే ఇప్పుడు దుఃఖపు పర్వతాలు పడనున్నాయి.
అందరి మృత్యువు జరగనున్నది అంటున్నాడు. సో అందరి మృత్యువు దగ్గర వస్తున్నప్పుడు ఇంత సంపాదించుకున్నదంతా ధూళిలో కూరుకుపోయినప్పుడు అక్కడ ఉన్న దానిలో మనకి దుఃఖపు పర్వతాలంటే అంత దుఃఖాన్ని అనుభవం చేస్తాం మనం. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడే రుద్రజ్ఞాన యజ్ఞంలో వేసేయమంటున్నారు. అందుకే బాబా ఏమని చెప్తున్నారంటే పిల్లలైన మీరు ఇప్పుడు బాబాపై పూర్తిగా బలిహారం అవుతారు అంటారు. బలిహారం అవడం అంటే మీ సర్వస్వము సఫలం అవుతోంది, మీరు ఒక్క జన్మ బలిహారం అవుతారు, బాబా 21 జన్మల వరకు బలిహారం అవుతారు అంటారు. అంటే మన సర్వస్వాన్ని సమర్పిస్తాం ఆయనకి, మనస వాచ కర్మన, ఇంకా ప్రతీది నాది అన్నది నీది అంటే ఇంకా బాబా చెప్పినట్టయితే వచ్చే కల్పానికి మొత్తం అంతా ఇక్కడే మనము పెట్టుబడి పెట్టుకోవాలి. సో ఇప్పుడు గనక మీరు బలిహారం అయితే సమర్పణ అంటే బుద్ధి ద్వారా గనక అయితే మీ ఒక్క జన్మ అంటే మనం ఈ యొక్క సంగమ యుగంలో బలిహారం అయితే బాబా 21 జన్మల వరకు బలిహారం అవుతారంటే 21 జన్మల భాగ్యాన్ని ఇస్తారు. అందుకే ఏమంటున్నారంటే 21 జన్మలు మీకు లౌకిక మాతాపితల వారసత్వపు అవసరము ఉండదు. కారణం ఏంటంటే మనం ఇక్కడ సంగమయుగంలో ఏదైతే పెట్టుబడి పెట్టుకుంటామో దాని యొక్క ప్రారబ్ధం అక్కడ సంగమయుగంలో వస్తుంది. సో తండ్రి ద్వారా తల్లి ద్వారా సంక్రమించాల్సిన వారసత్వం అంటూ ఏమీ ఉండదు. కాబట్టి 21 జన్మలు మీరు లౌకిక మాతాపితల వారసత్వపు అవసరం ఉండదు. తర్వాత బాబా ద్వాపరం గురించి చెప్తున్నారు. ద్వాపర యుగము నుండి మళ్ళీ ఎటువంటి కర్మలు చేస్తే అటువంటి ఫలితము లభిస్తుంది అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, విద్యార్థులు గుర్తుంచుకోవాల్సింది. సంగమ యుగంలో ఏదైతే చేస్తామో ఆ పుణ్యాన్ని, దాని యొక్క ప్రారబ్ధాన్ని సత్య త్రేతాయుగాల్లో అనుభవిస్తే ఆ తర్వాత ద్వాపరం నుండి మళ్ళీ ఎటువంటి కర్మలు చేస్తే అటువంటి ఫలితం లభిస్తుంది అంటారు. సో ద్వాపరంలో మనం చేసే కర్మలకి ఆధారం ఏంటంటే ఇప్పుడు సంగమ యుగంలో మనము నింపుకుంటున్న సంస్కారాలే. సో ఒకవేళ దాత సంస్కారాలు నింపుకుంటే ద్వాపరం నుండి ఎటువంటి కర్మలు అంటే దాతల్లాగా కర్మలు చేస్తాం కాబట్టి అటువంటి ఫలితమే వస్తుంది. అదే ద్వాపరం నుంచి దాచుకునే సంస్కారం కనుక ఉంటే అంటే బాబా ఇచ్చే ఖజానాలన్నీ ఈ సంగమ యుగంలో దానం చేస్తూ పోవాలి. బాబా మనకిచ్చిన ముఖ్యమైన ఖజానా జ్ఞాన ఖజానా, సమయం యొక్క ఖజానా, సంకల్పం యొక్క ఖజానా, శక్తుల యొక్క ఖజానా, ఇవన్నీ ఏవైతే ఖజానాలు ఇచ్చారో వీటిని ఈ సంగమయుగంలో దానం చేసే దత్త సంస్కారం అన్నది ఉండాలి.
సో దానికి సంబంధించి బాబా సంగమ యుగం యొక్క మహత్వము అని చెప్పేసి ఒక మురళిని నడిపారు 30th May 1973. అది Shiv Paramatma Gnana Murali అన్న ఈ యూట్యూబ్లో అప్లోడ్ అయ్యింది. సో విద్యార్థులు ఆ మురళి గనక వింటే సంస్కారాలు ఎలా రికార్డ్ అవుతున్నాయో మనకు అవగాహన వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ మురళిలో ద్వాపరం నుండి మళ్ళీ ఎటువంటి కర్మలు అంటే ఇక్కడ సంగమయుగంలో గనక దాత సంస్కారాలు, దైవీ సంస్కారాలు గనక రికార్డ్ చేస్తే అవే సంస్కారాలు మనకు ద్వాపర కలియుగాల్లో ఎమర్జ్ అయినప్పుడు మళ్ళీ దాని యొక్క ఫలితం కూడా మనకే వస్తుంది. అందుకే ద్వాపరం నుండి మళ్ళీ ఎటువంటి కర్మలు చేస్తే అటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనం అంతిమంలో ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన స్లోగన్ బాబా ఏం చెప్తున్నారంటే, కొందరిది ధూళిలో కూరుకుపోతుంది, కొందరిది రాజులు తినేస్తారు. సో ఎలాగూ వినాశనం అయిపోతుంది కాబట్టి ఈ యొక్క వినాశనం అయిపోయే ప్రపంచం కోసము ఆలోచించకుండా వచ్చే కల్పానికి అవినాశి ధనాన్ని మనము మన పెట్టుబడి కింద పెట్టుకుంటే అవినాశి ప్రాప్తులు, వినాశి ధనాన్ని గనక ఇప్పుడు పెట్టుబడిగా పెట్టుకుంటే వినాశి ఫలితమేనంటే ఎవరైతే అవినాశి ధనాన్ని దానం చేస్తారో, అవినాశి ధనం అంటే జ్ఞానధనము, శక్తులు, సంకల్పాలు, వీటిని దానం చేసే వాళ్ళంతా 21 జన్మల ప్రాప్తి రాజకుటుంబాల్లో సత్యత్రేతాల్లోకి వస్తారు. ఎవరైతే వినాశి ధనాన్ని దానం చేస్తారో వాళ్ళు అంతిమంలో రాజ్య పదవుల్లోకి వస్తారు. సో దాని గురించే బాబా ఇక్కడ మీరు పిల్లలైన మీరు ఇప్పుడు బాబాపై బలిహారం అయితే 21 జన్మల వరకు కూడా బాబా బలిహారం అవుతారని ఇక్కడ డ్రామా జ్ఞానాన్ని, కర్మల యొక్క గుహ్య గతిని కూడా బాబా ఈ పాయింట్లో వివరిస్తున్నారు.